పార్వతి అయితే ప్రభావతి ఇంటికైతే వస్తుంది. పార్వతిని చూసిన ప్రభావతి అయితే కూర్చుని, ఏ మీనా వెళ్ళి టీ తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే పార్వతి అయితే నాకేమీ వద్దు వదిన, నేను తాగేసి వచ్చాను అని అంటూ ఉంటే, టీ తీసుకురమ్మనేది నీ కోసం కాదు నా కోసం, ఏ నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే ఇంటికి బంధువులు వస్తే వాళ్ళ ముందు వాళ్ళకి ఇవ్వకుండా టీ తాగే అలవాటు మీకుందేమో, నాకు లేదు అని చెప్పేసి మీనా అంటూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే రోహిణి మనోజ్ కూడా వస్తుంటారు. ఇక వాళ్ళని చూసిన పార్వతి అయితే ఏమ్మా బాగున్నావా అని చెప్పేసి రోహిణినైతే అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వాళ్ళ నాన్న మలేషియా నుండి 25 లక్షలు పంపించాడు అని అంటూ ఉంటే, పోనీలేమ్మ జైల్లో ఉండి కూడా 25 లక్షలు పంపించాడంటే చాలా గొప్ప విషయమే కదా అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటే ఇక మనోజ్ రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఇంటికి వచ్చిన వేళ విశేషం అని చెప్పేసి సత్యమైతే అడుగుతూ ఉంటాడు. ఏముంది, త్వరలోనే బాలు మీనాల పెళ్లి రోజు వస్తుంది, అందుకే మా ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు పెడదామని అనుకుంటున్నాము, అందుకే అల్లుడు గారిని మీనాని పిలుద్దామని ఇంటికి వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది పార్వతి అయితే. బాలు అయితే చాలా సీరియస్గా అక్కడ శివ ఉంటాడు కాబట్టి వెళ్ళాలా లేదా అనే ఆలోచనలు అయితే పడిపోతాడు.